Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst doctor Bharath Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
ఇప్పుడు చూసుకుంటే విజయమ్మ గారు మధ్యవర్తిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే షర్మిల గారిని కలిపే ప్రయత్నం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇంకో పక్క చూసుకుంటే ఆళ్ల రామకృష్ణ రెడ్డి గారు ఆల్రెడీ వైసీపీలో రాజీనామా చేసి షర్మిల గారి పార్టీలో చేరారు. మళ్ళీ ఇప్పుడు అక్కడి నుంచి వైసీపీలో చేరబోతున్నారు. అసలు ఏంటి ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు రాజకీయం పరంగా షర్మిల గారిని దెబ్బతీయడానికి ఏమన్నా వ్యూహం ఉందా ఇక్కడ?
ఇక్కడ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజుకో ట్విస్ట్, వైఎస్ కుటుంబంలో మరో ట్విస్ట్.
అవును,
అక్కడ రెండు అంశాలు. అక్కడ ఇటు మొదటగా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో విభేదించిన మొదటి వ్యక్తి ఆర్కే. విభేదించి పార్టీకి రాజీనామా చేసి ముందుగా ఏ పార్టీలో చేరకుండా తటస్థంగా ఉండడం జరిగింది. తదనంతరం తను చెప్పింది ఏంటంటే, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతా, నేను వైఎస్ రాజశేఖర రెడ్డికి అభిమానిని, జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తున్నాను, షర్మిల కూడా కూతురు కాబట్టి తన దగ్గరికి వెళ్తున్నాను అనే కాన్సెప్ట్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆర్కే రిజైన్ చేసిన తర్వాత మరికొంతమంది వైఎస్ పార్టీ చెందిన చాలామంది కూడా రాజీనామా చేయడం జరిగింది. కొంతమంది టీడీపీకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, టీడీపీకి వెళ్ళడం జరిగింది. కొంత గొప్ప కొంతమంది కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు సడన్ ట్విస్ట్ మనకేమైందంటే, కనీసం ఒక నెల రెండు నెలల క్రితం మాత్రమే కాంగ్రెస్ పార్టీలో చేరిన, ఎగ్జాక్ట్ టైం మనకు గుర్తులేదు, చేరిన ఆర్కే తిరిగి ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రావడం జరిగింది. తను చెప్పిన ఆన్సర్ ఏంటి, నువ్వెందుకు వెళ్ళి వచ్చావంటే, నన్ను ప్రతిసారి జగన్మోహన్ రెడ్డిని తిట్టమంటున్నారు, నేను తిట్టలేకపోతున్నానని చెప్పడం జరిగింది. ఇక్కడ తిట్టలేకపోతున్నానని చెప్పడానికి వ్యక్తిగత విమర్శలు చేసుకుంటున్నారు ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు, కానీ వ్యక్తిగత విమర్శలు ఏముండవు. అధికారం ఉన్న పార్టీకి సంబంధించిన నాయకుల్ని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు నిలదీస్తాయి, విమర్శిస్తాయి. అది సర్వసాధారణం. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అది సర్వసాధారణం. వ్యక్తిగత తిట్లు, వ్యక్తిగత విమర్శలు అంటే ఇటీవల కాలంలో ఎక్కువైనాయి కాబట్టి దాని గురించి మనం పెద్ద చర్చించాల్సిన అవసరం లేదు. విధానాల పరంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఏం ఫెయిల్యూర్స్ ఉన్నాయి అనే దాని మీద ఖచ్చితంగా విమర్శలు చేస్తారు. అయితే ఈయన చెప్పిన సమాధానం నాతో తిట్టించాలనుకున్నాను, నేను తిట్టలేకపోయానని. ఇక్కడ ఇది పక్కన పెట్టినట్టయితే మీరు ఏదైతే చెప్పారో విజయమ్మ మధ్యవర్తిగా ఉండి ఈ ప్రయత్నాలు చేస్తుందా అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ap రాజకీయాల్లో ఉమ్మడి రాష్ట్రంలోనే వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. తను రెండుసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఉమ్మడి రాష్ట్రానికి. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే చాలామందికి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా అభిమానించే నాయకులు, అభిమానించే ప్రజలు ఉన్నారు, ఇప్పటికీ అభిమానించే ప్రజలు ఉన్నారు. వైఎస్ కుటుంబంలో ఏంటి ఈ పరిస్థితి అని ఆలోచించే వైఎస్ఆర్ అభిమానులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక కుటుంబంలో చీలిక వచ్చినట్టయితే కుటుంబం అంతా కలిసి ఉంటే అది చూడడానికి కూడా చెప్పుకోవడానికి కూడా ఒక మంచి ఇదిగా ఉంటుంది. ఎవరైనా రేపు క్వశ్చన్ వేసినప్పుడు మీ చెల్లె నీతో లేదని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి చాలామంది వేస్తున్న ప్రశ్న, నీకు చెల్లెకే నువ్వు మోసం చేసినావు, తెలంగాణ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నువ్వు మోసం చేస్తావా, న్యాయం చేస్తావా అనే విమర్శలు కూడా ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి మీద టీడీపీ నుంచి వస్తున్న విమర్శలు మనం చూడొచ్చు. మీ తల్లికి నువ్వు న్యాయం చేయలేదు, మీ చెల్లికి న్యాయం చేయలేదు, నువ్వు ప్రజలకే న్యాయం చేస్తావని చెప్పే విమర్శలు వస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పడం జరిగిందో విజయమ్మ ద్వారా ఇటు షర్మిలను వీక్ చేయడము, లేదంటే కుటుంబాన్ని కలపడం. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, జెన్యున్గా కుటుంబాన్ని కలపాలనుకుంటే విజయమ్మ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. విజయమ్మకు షర్మిలను దెబ్బ కొట్టి జగన్మోహన్ రెడ్డిని పెంచాలనే అవకాశం ఉండదు. తల్లికి ఎప్పుడైనా కొడుకైనా కూతురైనా ఒక విధంగానే చూస్తుంది, ఇద్దరు కలిసి ఉండాలని కోరుకుంటుంది. తల్లిదండ్రులు ఎవరైనా జనరల్గా విడిపోవాలని కోరుకోరు, కలిపే ప్రయత్నమే చేస్తుంటారు. ఆ కలిపే ప్రయత్నంలో మరొకరిని దెబ్బతీసే ప్రయత్నానికి ఆ విజయమ్మ అంత సానుకూలంగా ఉంటుందని నేను అనుకోను. ఒక విజయమ్మ కాదు, ఎవరైనా తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఉండండి, ఇద్దరు కలిసి అనే ప్రయత్నమే చెప్తుంటారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే దీనివల్ల ఒకటి, వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ భవిష్యత్తు లేదు, నా దగ్గరికే తిరిగి వస్తున్నారు, నేనే ఆల్టర్నేటివ్, నేనే రేపు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఆర్కే తిరిగి రావడం వల్ల చెప్పుకునే అవకాశం ఉంది. ఎవరైతే రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలనుకునే వాళ్ళకు ఒక డౌట్, అంటే వాళ్ళు ఆగిపోయే అవకాశం ఉంటుంది. అతనే తిరిగి బయటకు వచ్చాడు కదా, మనం వెళ్తే రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందని ఊహించుకునే అవకాశం ఉంటుంది. వెళ్ళాలని నిర్ణయించుకున్న వాళ్ళు, భవిష్యత్తులో వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఈ దీంతో వెనక్కి తగ్గే అవకాశం. అంటే ఇన్ని ప్రయోజనాలు మొదట వ్యతిరేకించిన వ్యక్తే తిరిగి రిటర్న్ వస్తున్నా అంటే మనం వెళ్తే బాగుంటుందా, వెళ్ళడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అని ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. ఇక రెండవది, ఏదైతే షర్మిలను దెబ్బ కొట్టాలి అనే ప్రయత్నంలో భాగంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు షర్మిల డైరెక్ట్గానే గతంలో విమర్శించలేదు. ఇటీవలి కాలంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత డైరెక్ట్గానే విమర్శిస్తుంది జగన్మోహన్ రెడ్డిని, ప్రభుత్వాన్ని అన్నా అని చెప్పి మరీ విమర్శిస్తుంది. ఏం చేశావు అన్నా నువ్వు అని కూడా విమర్శిస్తుంది. ఇలాంటి సందర్భంలో కొంత డిమోరల్ అయ్యే అవకాశం ఉంది. నీ దగ్గరికి వచ్చిన పార్టీ, మా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే నువ్వు కాపాడుకోలేకపోయావు అనేది రేపు రేపు ఇంకా కొత్త వాళ్ళు చేరాలంటే ఏ విధంగా చేరుతారు అనేది కూడా ఒక ప్రశ్న తలెత్తే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి కూడా సమాధానం చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది సీనియర్లను కాదని అక్కడ సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ షర్మిలను తీసుకొచ్చి అక్కడ పార్టీ అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం ఏంది, వైఎస్ వెంట ఉన్న నాయకులు, వైఎస్ అభిమానించిన నాయకులు ఎవరైతే వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కానీ, కొంత రాజకీయాలకు దూరంగా ఉన్న వాళ్ళు కానీ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడే గెలిచే అవకాశాలు లేకపోయినప్పటికీ ఒక ఇమేజ్ క్రియేట్ చేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా బలంగానే ఉంది, కాంగ్రెస్ పార్టీ కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా కొన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందనేది ఒక క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో షర్మిలను తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు దీని ద్వారా ఏంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన the twist వల్ల ఏమవుతుందంటే రేపు చేరే వాళ్ళు చేరరు, షర్మిల కూడా నీ నాయకత్వం లోపం ఉంది, నాయకత్వం నువ్వు పనిచేయట్లేదని చెప్పే అవకాశం ఉంది. ఆ విధంగా విజయమ్మ ఏదైతే ఇద్దరిని ఒకవేళ కొంత కాంప్రమైజ్ చేసి కుటుంబాన్ని కలపాలనే ప్రయత్నం చేసినప్పుడు అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అడ్వాన్స్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు విజయమ్మ గారు ఎందుకు మీడియేటర్ చేయడం అంటే ధైర్యంగా వెళ్ళి చెల్లిని ఫేస్ చేయొచ్చు కదా?
అంత పరిస్థితి లేదు కదా ఇప్పుడు, అంత ధైర్యం లేదు. ఎప్పుడైతే విభేదించి బయటకు వెళ్ళిందో మనం సింపుల్ ఎగ్జాంపుల్ చూడొచ్చు. వాళ్ళ మేనల్లుడు పెళ్ళి ఉంది, ఎక్కడున్నాడు తను? మేనల్లుడు పెళ్ళి అంటే మేనమామదే చాలా హడావుడి ఉంటుంది, మేనమామనే దగ్గరుండి జరిపించాలి. మిగతా విజిటర్స్ దాకా వెళ్ళి మొన్న ఏదో ఎంగేజ్మెంట్ రోజు కలిసి వచ్చినట్టుంది, ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు ఉన్నట్టుంది. మామూలుగా మేనమామ అంటేనే తండ్రి తర్వాత తండ్రి పాత్ర పోషించే మన తెలుగు రాష్ట్రాల్లో సంప్రదాయం ప్రకారం తండ్రి తర్వాత తండ్రి పాత్ర పోషించే, తల్లి తర్వాత తల్లి పాత్ర పోషించే అవకాశం మేనమామకు ఉంటుంది, అన్ని దగ్గరుండే అవకాశం ఉంటుంది. మేనల్లుడు ఒకవేళ చాలా కుటుంబాల వాళ్ళ తల్లిదండ్రులతో విభేదాలు ఉన్నప్పటికీ ఆ మేనల్లుడు మేనకోడలుతో కొంత రిలేషన్స్ కూడా చేస్తుంటారు. మరొక విషయం ఏంటంటే చాలా కుటుంబాల్లో గతంలో ఎన్ని అపార్థాలు ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ ఈ శుభకార్యాలు పెళ్ళిళ్ళ విషయానికి వచ్చేటప్పటికి కలుపుకునే ప్రయత్నం చేస్తారు. సరే ఇన్ని రోజులు ఏదో జరిగిపోయింది, జరిగిపోయింది, పెళ్ళిళ్ళని అందరం కలిసిపోదామని ఒక ఇది ఒక కాంప్రమైజ్కి వస్తారు. ఇక్కడ అంటే ఇలాంటి పరిస్థితి కూడా లేదంటే ఎంత మేర విభేదాలు ఉన్నది మనం గమనించవచ్చు. ఈ విభేదాల కారణంగా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఎక్కడ ఉంటుంది? తల్లికి ఏదైనా ఇతను చెప్పగలడు, తల్లి ఏదన్నా అంటే ఒక 2 మాటలు అనగలదు, నువ్వు ఎందుకు అట్లా చేసినావు అని అనగలదు. తల్లి వెళ్ళి మళ్ళీ షర్మిలకు సరే ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, మీరు ఇద్దరు ఎందుకు మీరు విడిపోవడం వల్ల కుటుంబం చిన్న భిన్నం అవుతుంది, కుటుంబంలో బయట వాళ్ళు మనల్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది అని చెప్పే ప్రయత్నం తల్లిదండ్రులే కలిపే ప్రయత్నం చేస్తుంటారు. అందులో భాగంగా విజయమ్మకు ఆ బాధ్యత అప్పగించి ఉంటాడు. చూడాలంటే ఒక్క ఆర్కే తోటే ఆగిపోతుందా ఇది? ఇటీవలి కాలంలో చేరిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరిగి మళ్ళీ రిటర్న్ వస్తారా? తిరిగి రిటర్న్ వచ్చే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా కూడా ఇది విజయంగానే చెప్పొచ్చు, జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యూహంలో భాగంగానే మనం చెప్పొచ్చు.
ఇక్కడ ఆర్కే గారు తిరిగి రావడాన్ని ఎలా చూస్తున్నారు అంటే షర్మిలమ్మ గారి దగ్గర జాయిన్ అయ్యి ఏమైనా రహస్యాలు తీసుకొచ్చేసి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పే ప్రయత్నం ఏమైనా జరిగిందా ఇక్కడ మధ్యలో అని చెప్పేసి అనిపిస్తుంది.
కోవర్ట్ అనే అభిప్రాయం ఉంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, కాంగ్రెస్ పార్టీ పెద్ద బలంగా లేదు, అక్కడ కోవర్టుగా పనిచేయడం వల్ల పెద్ద వచ్చే లాభము లేదు. ఇప్పుడు నిజంగా ఇది కోవర్ట్ అనే ఆపరేషన్ జరిగినప్పుడు టీడీపీలో చేరినట్టయితే టీడీపీలో రహస్యాలు ఏమున్నాయి, టీడీపీ ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తుంది, టీడీపీ ఎవరిని ఎవరిపై దింపబోతుంది, ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తుంది అన్నప్పుడు ఆ వ్యూహాలకు తగ్గట్టుగా ప్రతి వ్యూహాలు రచించుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇక్కడ కేవలం మనం కుటుంబ సమస్యగానే చూడాలి. ఇది పాలిటిక్స్ సంబంధించిన కాకుండా పాలిటిక్స్కు దీనికి సంబంధం లేదు. ఎందుకంటే నీకు కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు ఇచ్చింది ఆమెకు అధ్యక్ష బాధ్యతలు? జగన్మోహన్ రెడ్డి కోసమే ఇచ్చింది, లేదంటే ఆమెకి అది సేమ్. జగన్మోహన్ రెడ్డి కూడా ఎందుకు ఇది చేస్తుండు, మళ్ళీ తిరిగి తెప్పించుకుంటుండు? కాంగ్రెస్ పార్టీతో నాకు సంబంధం లేదు. షర్మిలని వీక్ చేయాలి, లేదంటే షర్మిలని దగ్గర చేయాలి. రెండు, వన్ వీక్ చేయడం ఒకటి, రెండోది దగ్గర తీసుకోవడం. అంటారు కదా, బతిలాడో బామాలో ఏదో విధంగా దారికి తెచ్చుకోవాలంటారు కదా. రెండు పద్ధతులు అమలు అవ్వడానికి చూస్తుండు. ఆ పద్ధతుల్లో కంప్లీట్గా తను దగ్గర అవుతుందా లేకపోతే ఈ విధంగానే మెయింటైన్ అవుతుందా అని చూడాలి.
మరి చూడాలి. ఈ చేరడాలు, అక్కడి నుంచి రాజీనామా చేయడాలు ఆర్కే గారితో ఆగిపోతుందా, ఇంకా ముందు ఎవరన్నా వైసీపీ నాయకులు మళ్ళీ షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అనేది. Thank you so much sir.
Thank you.